నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనం ఇప్పటిదాకా మార్చి ఫలితాలు తెలుసుకున్నాం. అలాగే చాలా చాలా విషయాల గురించి, ధర్మ సందేహాల గురించి కూడా తెలుసుకున్నాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు, జ్యోతిష్య వాస్తు పండితులు, గాయత్రి జ్యోతిష్యాలయ వ్యవస్థాపకులు. గురుగారి ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఏప్రిల్ నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనకున్నటువంటి 12 రాసుల యొక్క ఫలితాలని ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాన్ని గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
2024 1వ తారీఖు దగ్గర నుంచి ఏప్రిల్ 1 నుంచి 15 వరకు సింహరాశి ఫలితాలు. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు లేకపోతే ఏమీ లేదు. అటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి రాశి ఈ సింహరాశికి రెండే రెండు గ్రహాలు బాగున్నాయి. శుక్రుడు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. ఈ రాశి వాళ్ళకి ఏ గ్రహం బాగాలేదని చెప్పాల్సిందే తప్పదు. ఈ శుక్రుడు వల్ల వివాహం, గురువు వల్ల, గురువు ఎట్లాంటి వాడంటే తిట్టేవాడిని మళ్ళీ తిరిగి తిట్టడు, తప్పించుకొని పక్కకు పోతాడు. మంచివాడితో అయితే కలుస్తాడు, చెడువాడితో అయితే కలవడు. ఈ గురువు వల్ల విద్య బాగుంటుంది. సరే, విద్య చెప్పేవాడు గురువు అనుకోండి. ఒకవేళ పిల్లవాడిని ఏదైనా దెబ్బ కొట్టినా తిట్టినా వస్తాగా బయటకు వస్తాగా చూసుకుందాం, రావు బయటికి అనే పరిస్థితులు ఉంటున్నాయి.
ప్రస్తుతం అవే పరిస్థితులు ఉన్నాయి.
కాబట్టి గురువు వల్ల ఆ సమస్యలు ఉంటున్నాయి. కాబట్టి గురువుని పూజించాలి. ఎట్లా? బయటకు వచ్చిన తర్వాత కర్రలతో కొరత కాదు, భక్తితో గురువు దగ్గర ఉంటే విద్య బాగా వస్తుంది. ఈ గురువు వల్ల విద్య, ఉద్యోగం బాగా వస్తుంది. అట్లాగే శుక్రుడు వల్ల వివాహం, శుక్రుడు వల్ల భార్య, శుక్రో వివాహో భాగ్యంచ భోగస్థానంచ వైభవం. శుక్రుడు బాగుంటే వివాహం, ఇల్లు, భార్య, ఐశ్వర్యం అన్నీ కూడా వస్తాయి. ఇవి తప్పితే మిగతా గ్రహాలు రవి, రాహువు, కుజుడు, శని, బుధుడు, కేతువు, ఈ 6 గ్రహాలు కూడా బాగాలేవు. ఈ 6 గ్రహాలకు కూడా జపాలు చేయించుకోవడం, శాంతి చేసుకోవటం చాలా అవసరం. సింహస్యాధిపతి సూర్య, సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సూర్యుడు ఎవరు? సకల దేవతా స్వరూపం. అయితే సింహం అనే పదానికి అర్థమైంది సింహరాశి. పూర్వం బయట సింహద్వారం అంటారు. గేటుకు అటు ఇటు సింహాలు పైన కనబడుతూ ఉంటాయి. ఈ సింహాలు ఉంటే ఎటువంటి దృష్టి దోషాలు ఏమి ఉండవు. తర్వాత సింహం ఎవరు? అమ్మవారి వాహనం. ఈ సింహం యొక్క స్వభావం అడవికి మృగరాజుట. అటువంటి మృగరాజు అది కూడా మాంసాహారి, కానీ ఎప్పుడు పడితే అప్పుడు తినడు. మనమైతే కడుపు నిండా అన్నం తిన్న తర్వాత ఈ ఒక్క కళాకారం తిని చాలంటే తింటాం. సింహం మాత్రం చచ్చిపోతున్నప్పుడు ఆహారం తింటుంది. చచ్చిపోతా అన్న పరిస్థితులని వేటాడుతుంది. వేటాడేటప్పుడు కూడా బాగా బలమైన
జంతువులు
జంతువుని వేటాడుతుంది. అదే కాదు, 2 రోజులు తను తినగా మిగిలి మిగతా గ్రహాలు, మిగతా ఈ అడవి మృగాలు ఏవైనా తినటానికి పనికొచ్చేటువంటి ఒక గొప్ప పెద్ద దాన్ని వేటాడుతుంది.
జంతువులకి
అటువంటి మంచి స్వభావం కలిగింది. బలమైన జంతువుని వేటాడ తింటూ ఉంటే మిగతా ఆ ఆహారం తినటం కోసం ఎదురు చూసేవి పక్కన కాపలాగా ఉంటాయట, ఇది ఎప్పుడు వెళ్తుందా అని,
ఎప్పుడు తినేసి వదిలేసి వెళ్తుంది
వెళ్ళిపోతుందా అని. బాగా తిని కదలలేక పడుకుంటుంటుంది, భుక్తాయాసం వచ్చి మళ్ళీ ఆ రోజుల్లో పడుకొని మర్నాడు లేచి మళ్ళీ కాస్త తింటుందిట, ఇక లేచి బయలుదేరుతుంది. అది వెళ్ళంగానే మిగతా అన్నీ కూడా తింటాయి.
మిగతా జంతువులన్నీ.
అంతేగాని తను ఆహారం తినటానికి పనికొచ్చే జంతువును కూడా మధ్యలో మాత్రం వేటాడదుట. దాని యొక్క నీతి అటువంటిది, గొప్ప లక్షణం.
గొప్ప లక్షణం.
కాబట్టి అమ్మవారికి వాహనం అటువంటి రాశి వాళ్ళకి అన్ని విధాల మంచి స్వభావాలే ఉండి తీరతాయి. పూర్వజన్మ పుణ్యం ఎట్లా ఉంటుందంటే, ఇంగువ గుడ్డతో మూటగడితే ఇంగువ అయిపోయినా కూడా గుడ్డబడ్డ చోటల్లా ఇంగువ వాసన వస్తుంది. అట్లాగే వాళ్ళు ఉన్న చోటల్లా కూడా ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. అందరినీ జాగ్రత్తగా చూడగలుగుతారు. మరి దాదాపు ఆ రాశివాడు ఒక కంపెనీ మేనేజరు, లేకపోతే ఓనరు, లేకపోతే రాజకీయ నాయకులు, గొప్ప అధిపతులు అయ్యేటువంటి స్థితి ఆ సింహరాశి వాళ్ళకు ఉంటుంది. కానీ అందరికీ కూడా టైం చెలుస్తుంది. చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి 6 గ్రహాలు బాగాలేవు కాబట్టి ఈ 6 గ్రహాలు కూడా పూర్తి శాంతి చేసుకుంటే ఎంతైనా మంచిది. తప్పనిసరిగా ఈ రాశికి ఎక్కువగా చెప్పటానికి తగినటువంటి టైము లేదు. టైం అంటే చెప్పతగినటువంటివి లేకపోవటం వల్ల చెప్పకపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు జన్మలగ్నాన్ని కూడా చూపించుకొని ఇబ్బంది పడకుండా ఉండటం కోసం చెబుతూ ఉన్నాను. ఒకట 60 సంవత్సరాల దాకా బాగా విపరీతంగా సంపాదించాట. 60 సంవత్సరాల గ్రహస్థితి బాగా లేదు, మొత్తం పోయిందిట. వాడు ఎట్టా బతకాలి? అడుక్కొని నేను బతకలేడు, ఎవరికి చెప్పుకోలేడు, కుళ్ళి కుళ్ళి చచ్చిపోతాడు, ఏమి చేయలేడుగా, వయసు ముంచిపోయింది. అట్లాంటి కష్టం రాకూడదు. కాబట్టి సింహరాశి వాళ్ళు మీ జాతకాలు చూపించుకుంటే ఎంతైనా మంచిది, చాలా బాగుంటుంది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.